గుంటూరు నుండి అమరావతి వెళ్ళేటువంటి హైవే మీద ఎండ్రాయ్ వద్ద స్వర్ణభూమి డెవలపర్స్ వారు 10.5 ఎకరాల సిఆర్డిఏ వెంచరు ఎండ్రాయిలో నివాసయోగ్యాలకు ఆనుకొని వేయటం జరిగింది. ఇందులో రామచంద్రపురానికి చెందిన ఒక కస్టమరు 153 గజాలు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ కొనుగోలు చేయడం జరిగింది. తను ఇప్పుడు ఆ యొక్క ప్లాట్ని అమ్మటానికి మార్కెట్లో పెట్టడం జరిగింది. దాని యొక్క గజము ధర 12,500గా చెప్తున్నారు. ఇది మొత్తం 10.5 ఎకరాలు సిఆర్డిఏ ప్రాజెక్ట్ ఇది. ఇంకా గుంటూరు నుండి అమరావతి వెళ్ళేటువంటి హైవేలో ఎండ్రాయ్ అనేటువంటి విలేజ్ వద్ద సిఆర్డిఏ పరిధిలో రాజధానికి అతి సమీపంలో ఉంది. 153 గజాలు, గజము ధర 12,500గా చెప్తున్నారు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేయించుకునే వారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ధరలో కూడా కొంచెము వెసులుబాటు కలిగించడం జరుగుతుందన్నమాట. ఇది టోటల్గా 153 గజాలు east facing plot, CRDA layout, CRDA పరిధిలో ఉంటుంది. క్యాపిటల్ అమరావతికి వెరీ క్లోజ్ ఉన్నటువంటి ఈ ప్లాటు, ఈ సిఆర్డిఏ ప్లాటు నివాసాలకు ఆనుకొని మాత్రమే ఉంది. ఎండ్రాయ్ అనేటువంటి విలేజ్లో, ఎండ్రాయ్ అనే విలేజ్ చూడవచ్చు ఈ యొక్క వీడియోలో. విలేజ్కి ఆనుకునే ఉన్నటువంటి ఈ సిఆర్డిఏ ప్రాజెక్టులో 153 గజాలు ఓపెన్ ప్లాట్ ఈస్ట్ ఫేసింగ్ అమ్మకానికి కలదు. ధర 12,500 మాత్రమే. వివరాల కొరకు కాల్ చేయగలరు 7032836799. Thank you.